ఎగిరిపోయాను. సడన్ ఇది అల్లిపోయి నేను ఇలా ఇక్కడ వరకు అలా డిఫెండ్ చేసుకుని ఇక్కడికి వస్తే ఆంటీ గారు తలుపులు తీసి రవి వచ్చేయండి, రవి వచ్చేయండి అంటూ తలుపులు తీసి వెళ్ళేసరికి గేట్లోంచి ఆవిడ నిజంగా చాలా ధైర్యంగా బయటకు వచ్చింది. ఆవిడ ఆవిడ పడుంటే నిజంగా కాంట్ ఇమాజిన్ ఏమవుద్దో తెలియదు నాకు. చాలా రేగిపోతుంది ఒళ్ళంతా చెప్తుంటే. వెంటనే లోపలికి వెళ్ళిపోతే తలుపులు గేట్లు అన్నీ కొట్టడం మొదలెడితే అప్పుడు ఫోటో తీసాను నేను ఆ తలుపుల్లోంచి.
పిల్లలు చదువుకునే పిల్లలు, అమ్మాయిలు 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 అయ్యి ట్యూషన్కి వెళ్ళి వాళ్ళు అయ్యి అందరూ కూడా భయభ్రాంతులు అవుతారు. ఇవాళ సాక్షాత్తు ఎవరి జోలికి వెళ్ళరు ఈయన. ఆమె ఇది ఏంది ఉంది అదే ఊళ్ళో అసలు ఏమీ పట్టించుకోడు ఆయన. ఆయన మీదకి వచ్చాయంటే ఆ మత్తులోనే ఇవాళ ఈయన రేపు లేడీస్ ఉంటారు.
అది బ్రెయిన్ వాష్ చేసి పంపించారండి. అతను ఇక్కడ తీసుకొచ్చి వదిలేరు, ఈయన పేరు అది చెప్పి ఈయన తీసుకొచ్చి.
అది
ముందు గేట్లు తన్ని నన్ను అడిగాడంటండి.
నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నేను బయట ఎవరున్నా చచ్చిపోతారండి,
గేట్లు తన్నేసి నన్ను అడిగాడంట.
అడిగాడా?
నేను చచ్చిపోతారు.
అది మీ అది మీరు టార్గెట్ ఏమో.
బయట ఎవరన్నా ఉంటే మావయ్య గారు కానీ లేడీస్ కానీ ఎవరున్నా
రాజకీయ అంతలో ఈయన దొరికాడు ఆ పక్కనే.
అదే అది అది ఇప్పుడు
చచ్చిపోతారు.
పంపారండి, ఖచ్చితంగా పంపారు వాళ్ళు.
నేను అబద్ధం చెప్పట్లేదండి నిజంగా. నేను.
రాటాడు మా రాడే మా
ఇప్పుడు
మా ఇంట్లో పారిపోయాడంటే అలాంటి మాట ఇంకా అందుకని ఇంకేంటి.
జోలికి. మా జోలికి రాడాడు అసలు. ఎప్పుడు తాగేసున్నాను నన్ను చూస్తే పారిపోతాడు.
ఎవరో బ్రెయిన్ వాష్ ఇచ్చారనమాట.
చేసి పంపారు.
నుంచి ఏడు గంటల దగ్గర చూసుకోండి, ఆ రోడ్లోకి రావాలి. పిల్లలు, ఆడపిల్లలు, టెన్త్ క్లాస్ వీళ్ళు వస్తున్నారు. వాళ్ళని చూసి భయపడి వెళ్ళిపోవడం తప్ప ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు. ఆ చేతులు కర్రన్నా కత్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు. ఈ పొజిషన్ ఏంటంటే పిల్లల భవిష్యత్తు పాడైపోవడంతో పాటు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. ఈవేళ నడిచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అతను అతను కొట్టేస్తారు అతను. ఇదేంటంటే ఎప్పటికప్పుడు ఈయన మంచిదాని మీద ఊరుకుంటున్నాడో చెందుతున్నాడో తెలియదు. వాళ్ళు ఇద్దరు అయ్యారు, నలుగురు అయ్యారు, పది మంది అయ్యారు, పదిహేను మంది అయ్యారు బ్యాచ్.
బ్యాచ్ గంజాయి అందరూ గంజాయి బ్యాచ్ అని అందరూ గంజాయి అని.
అంటే డ్రగ్స్ తీసుకునేవాడు ఇక్కడ ఉంటే వాడు ఏం చేస్తాడో తెలియదు కదా సార్. ఇవాళ ఇప్పుడు అతని మీద అతను వచ్చి పాపం ఎందుకు కొట్టారో, ఎవరు కొట్టారో, ఎవరు తీసుకొచ్చి దింపారో, రేపు పొద్దున కాముగా పోతారు, కొట్టేసిపోతారండి. ఏం జరిగిందో తెలియాలి కదా.